పెయిన్ రిలీఫ్ అన్నది ఎందుకు ఈ విభాగం ఏర్పాటు చేయాల్సి వచ్చింది లేదా అవసరం పడింది మనకి?
ఒక హాస్పిటల్లో ఒక పేషెంట్ అడ్మిట్ అవుతే బీపీ, హార్ట్ రేటు, టెంపరేచర్ ఇవి మ్యాండేటరీ ఉండే. This is called quality of care. But ఇప్పుడు పెయిన్ కూడా ఒక పార్ట్ అయిపోయింది. పెయిన్ వల్ల చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏదన్నా పేషెంట్ Cancer ఉంది, లంగ్ Cancer ఉందండి, చెస్ట్ పెయిన్ ఉంటుంది, బోన్ పెయిన్స్ ఉంటుంది. తర్వాత ఈ పెయిన్స్ వల్ల సరిగా ఫుడ్ ఇంటేక్ ఉండకపోవడము, ఎమోషనల్గా డిస్టర్బ్ కావడము, సోషల్గా డిస్టర్బ్ కావడము, అండ్ Cancer ట్రీట్మెంట్కు పేషెంటు.
ఈ నొప్పిని ఎప్పుడు ఏ రోగానికి మనం పరిగణలో ఎక్కువగా తీసుకుంటాం?
ట్రీట్మెంట్ లేని రోగాలతో బాధపడుతున్నారు లేదా క్రానిక్ డిజార్డర్స్ అంటారు. క్రానిక్ డిజార్డర్స్ అంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్, Cancer పేషెంట్, వీళ్ళకు బాడీలో డిసీజ్ అనేది ఉంటుంది. ఆ డిసీజ్ వల్ల కంటిన్యూస్గా నొప్పి ఉంటుంది.
కానీ పెయిన్ రిలీఫ్ ఖచ్చితంగా మనం ఇవ్వాలి, ఏ దశలో ఆ నొప్పి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి, అటువంటి నిర్ధారణ ఏమైనా చేసి మనం ఇస్తామా ఎవరికైనా?
ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు పెయిన్ కంట్రోల్ చేయకపోతే ఆ పెయిన్ కాస్త క్రానిక్ పెయిన్గా ఏర్పడుతుంది. అంటే ఒక నైఫ్తోని బాడీని కట్ చేస్తే ఎలా పెయిన్ ఉంటుందో అంత సివియర్ అయిన పెయిన్ ఉంటుంది. అంటే పేషెంట్ లిటరలీ నరకం చూస్తూ ఉంటారు.